తండ్రినిమించినవాడు. ఒకసారి యమధర్మరాజుకు తన ఒంటరి జీవితం మీద, నరకం పరిసరాల మీద యావగింపు పుట్టింది. అతను ఒక్కసారి భూలోకానికి వచ్చాడు. వసంతకాలపు శోభతో ప్రకృతి మహా ఆకర్షవంతంగా ఉన్నది. చక్కని సూర్యకాంతి అంతటా ప్రకాశిస్తున్నది. యముడికి భూలోకం మహా ఆనందమయంగా కనిపించింది. యముడు భూసంచారం చేస్తూ ఉండగా ఒకచోట ఒక అందమైన స్త్రీ కనిపించింది. ఆమె ఒక పురుషుడితో తగవులాడుతున్నది. ఆమెతో మాటకు మాట అనలేక ఆ పురుషుడు ఓడిపోయి పారిపోయాడు. ఆమె అందము, ఆమె ధైర్య సాహసాలు చూసి యముడు ముచ్చటపడి ఆమెను పెళ్లాడాలనుకున్నాడు. అందుకు ఏం చేయాలి? తన దూతలను పంపితే ఆమెను ప్రాణాలతో తీసుకురాలేరు. అదీగాక ఆమెతో కాపరం చేస్తూ భూలోకంలోనే కొంతకాలం ఉండాలని యముడి ఉద్దేశ్యం. అందుచేత అతను అందమైన యువకుడి రూపం ధరించి ఆమెకు తన అభిప్రాయం చెప్పాడు. ఆమె అతన్ని పెళ్లాడటానికి ఒప్పుకున్నది. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా కాపురం చేశారు. వారికి ఒక కొడుకు కూడా కలిగాడు. కొడుకు పుట్టిన తర్వాత యముడి భార్యకు కొడుకు తోడిదే లోకమైంది. ఆమెకు భర్త మీద అనురాగం క్షీణించింది. రాను రాను అతన్ని ఆమె అది కావాలని ఇది కావాలని వేధించసాగింది. యముడు ఎంతో ఓపికగా ఆమె కోరికలన్నీ తనకు చాతనైనంత విధంగా తీర్చుతూ ఆమెను తృప్తిపరచటానికి యత్నించాడు. కాని ఆమెకు తృప్తి లేకుండా పోయింది. ఆమె అతనిలో ఏవో తప్పులు వెతుకుతూ అతని పట్ల ఏమాత్రమూ లక్ష్యం లేకుండా ప్రవర్తించసాగింది. ఖర్చులు నానాటికీ పెరుగుతున్నాయని, తన భర్తకు సంపాదన లేదని ఆమె అస్తమానమూ సాధిస్తుంటే యముడు ఆమె బాధపడలేక కొన్ని మందులు గుళికలు తయారుచేసి వైద్యం ప్రారంభించాడు. త్వరలోనే అతనికి ఆ చుట్టుపక్కల మంచి వైద్యుడిగా పేరు వచ్చింది. ఆదాయం కూడా బాగానే ఉన్నది. కాని యముడి భార్య మనస్థితి అంతకంతకు దుర్భర స్థితికి వచ్చింది. చివరకు ఆమె గొంతు వినిపించినా యముడు ఉన్నచోటి నుంచి లేచి దూరంగా వెళ్ళిపోయేవాడు. ఒకనాడు అకస్మాత్తుగా యమునికి ఈ భార్యతో కాపురం కంటే తన చీకటి లోకము నరకకూపాలు నయమనిపించింది. వెంటనే అతను అంతర్ధానమై తన లోకానికి వెళ్ళిపోయాడు. యముడి భార్య భర్త కోసం ఏమాత్రం బెంగపడలేదు. ఆమె తన కొడుకును చూసుకుంటూ ఎంతో సుఖంగా ఉన్నది. ఆమె గారాబంతో యమకుమారుడు ఎందుకు పనికిరానివాడుగా తయారయ్యాడు. కొంతకాలానికి ఆమె మరణించింది. ఒంటరిగాడుగా మిగిలిన యమకుమారుడికి ఎలా బతకాలో తెలియలేదు. అతను తండ్రి చేసిన వైద్యవృత్తి జ్ఞాపకం తెచ్చుకుని ఆ మందులతో తాను కూడా వైద్యం చేయసాగాడు. తన తండ్రి ఏమయ్యాడా అని అతను అప్పుడప్పుడు ఆశ్చర్యపడుతూ ఉండేవాడు. ఒకనాటి రాత్రి అతనికి తండ్రి కలలో కనపడి, నాయనా, నువ్వు వైద్యవృత్తి చేసుకో, వృద్ధిలోకి వస్తావు. కాని ఒక్క సంగతి గుర్తుంచుకో. ఎప్పుడు నువ్వు రోగి వద్దకు వెళ్ళినా మొట్టమొదట రోగి తలవైపు చూడు. అక్కడ నేను నీకు కనిపించినట్టయితే ఆ రోగికి వైద్యం చేయకు. ఆ రోగి తప్పక చనిపోతాడు.
నేను కనిపించకపోతే వైద్యం చెయ్యి. నువ్వు ఏ మందు ఇచ్చినా ఆ రోగి కోలుకుంటాడు అని చెప్పి అదృశ్యమయ్యాడు. నిద్రలేచినాక కాని యమకుమారుడికి తాను కన్నది కల అని తెలియలేదు. అయినా అతను ఆ కలను నమ్మి ఆ ప్రకారమే వైద్యం చెయ్య నిశ్చయించుకున్నాడు. త్వరలోనే అతనికి మంచి పేరు వచ్చింది. అతను వైద్యం చేస్తానన్న తర్వాత రోగి తప్పక బతికేవాడు. అతను వైద్యం చెయ్యనన్న రోగి తప్పక చనిపోయేవాడు. అందుచేత ప్రజలకు అతని వైద్యంలో అపారమైన భక్తి కుదిరింది. ఎలా ఉండగా ఒకసారి ఆ దేశపు రాజుగారి కూతురికి పెద్ద జబ్బు చేసింది. ఎన్ని చికిత్సలు చేసినా లాభం లేకపోయింది. ఆమె నానాటికి క్షీణించసాగింది. ఆమె బతకదని వైద్యులు చెప్పేశారు. రాజదంపతులు దుఃఖంతో కుమిలిపోయారు. అప్పుడు వారికి ఎవరో యమకుమారుడి పేరు సూచించారు. రాజు వెంటనే భటులను పంపి అతన్ని పిలిపించాడు. యమకుమారుడు రోగిని సమీపించి తన అలవాటు ప్రకారం రోగి తలవైపు పరీక్షగా చూశాడు. అక్కడ అతనికి తన తండ్రి కనిపించాడు. యమకుమారుడు గతుక్కుమని రోగి గది నుంచి అందరినీ బయటికి వెళ్లమని తన తండ్రితో, నాన్నా, నేను అభివృద్ధిలోకి రావటానికి ఇది మంచి అవకాశం. ఈమెను బతికిస్తే నాకు బోలెడంత కీర్తి, ధనము లభిస్తాయి. దయచేసి ఈమెను వదిలి వెళ్ళిపోండి అన్నాడు. నాయనా, ఇంకేదైనా కోరుకో, కాని ఈ నీ కోరిక తీర్చటం నాకు సాధ్యం కాదు. రాకుమార్తెను నేను తీసుకుపోయి తీరాలి. నుదుటి రాతను నేను కాదు కదా, ఎవ్వరూ మార్చలేరు అన్నాడు యముడు. యమకుమారుడు ఎన్నో విధాలా ప్రాధేయపడ్డాడు. కాని ఫలితం లేకపోయింది. చిట్ట చివరకు యముడు తన కొడుకును చూసి జాలిపడి, 3 రోజులు గడువిస్తాను, ఈ లోపల నువ్వు ఏదో విధంగా తప్పుకో అని సలహా ఇచ్చి మాయమయ్యాడు. యమకుమారుడు రాజుతో, మహారాజా, ఇది చాలా తీవ్రమైన వ్యాధి. ఇంకా 3 రోజులు గడిస్తేనే కాని చెప్పలేను అన్నాడు. అతను రాత్రింబగళ్లు రాజకుమార్తె దగ్గరే ఉండి వైద్యం చేశాడు. కాని తన చేతిలో ఏమీ లేదని తెలిసి అతను తండ్రి రాక కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాడు. అయితే అతని బుర్ర పనిచేస్తూనే ఉన్నది. తండ్రి నుంచి రాకుమార్తెను ఎలా కాపాడటమా అని అతను తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. గడువు తీరగానే యముడు కనిపించనే కనిపించాడు. తన కొడుక్కు ఏ విధంగానూ సహాయపడలేకపోతున్నానన్న బాధ యముడి ముఖంలో కనపడింది. కాని తండ్రిని చూడగానే యమకుమారుడికి మెరుపులాంటి ఆలోచన తట్టింది. అతను చుట్టూ చూస్తూ, అమ్మా, ఎందుకు ఇంత ఆలస్యం చేశావు? త్వరగా రా, నాన్నగారు వచ్చి ఉన్నారు అన్నాడు గట్టిగా. మరుక్షణమే యముడు మాయమై తన లోకానికి వెళ్ళాడు. వెంటనే రాజకుమార్తె కళ్ళు తెరిచి చూడగలిగింది. ఆమెకు ఇక ప్రాణభయం లేదని గ్రహించి యమకుమారుడు రాజదంపతులకు ధైర్యం చెప్పి తన వైద్యంతోనే రాజకుమార్తె రోగం నయం చేశాడు. రాజదంపతులు పరమానందభరితులై తమ కృతజ్ఞతను తెలుపుకోవడానికి యమకుమారుడికి తన కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేశారు.
పాతాళ నాగు. సోణానదీ తీరాన ఉండే ఒక గౌడ నగరానికి మహీపాలుడు రాజుగా ఉండేవాడు. యువరాజుగా ఉండే కాలంలో అతను తన భార్యతో సహా నదీ తీరానికి వెళ్ళినప్పుడు నదిలో చేపలు పడుతున్న కొందరు బెస్తలు అతనికి ఒక బుట్టలో 3 పెద్ద చేపలను పెట్టి బహుమానంగా ఇచ్చారు. వాటిని వాళ్లు రాజభవనానికి చేర్చుతామన్నారు. కాని మహీపాలుడు తానే పట్టుకుపోతానని చెప్పి చేపల బుట్టను తీసుకుపోయాడు. తర్వాత అతను తన భార్యతో సహా కొండను చుట్టి నగరానికి వస్తూ కొండవాలులో ఒక పెద్ద బండరారిపైన కూర్చొని తనకు బెస్తలు బహుకరించిన చేపలను పరీక్షించసాగాడు. అవి నదిలో సాధారణంగా దొరికే చేపల కన్నా పెద్దవి, మేలుజాతివి. మహీపాలుడి భార్య చేపలను ఆశ్చర్యంగా చూస్తూ, ఆ పురుగేంటి అన్నది కొంచెం భయపడుతూ. బుట్టలో 3 చేపలు కాక ఒక పురుగు కూడా ఉన్నది. అది నల్లగానూ వికారంగానూ ఉండి 5-6 అంగుళాల నిడివి ఉన్నది. దాని కళ్ళు తీక్షణంగా ఉన్నాయి. తోక మెలికలు తిరిగిపోతున్నది. ఛీ, అదేదో విషపు పురుగు, అవతల పారేయండి అన్నది మహీపాలుడి భార్య. మహీపాలుడా పురుగును తోకపట్టి ఎత్తి సమీపంలోనే ఉన్న పాడుబావిలో పడేశాడు. కొద్దిసేపటి తర్వాత భార్యాభర్తలు ఇంటికి వెళ్ళిపోయారు. ఇది జరిగిన కొంతకాలానికే మగధ రాజ్యానికి అంగరాజ్యానికి మధ్య యుద్ధం జరిగింది. మహీపాలుడు తన తండ్రి వెంట మగధ తరపున యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధంలో మగధకు విజయం లభించింది. కాని మహీపాలుడి తండ్రి మరణించాడు. మహీపాలుడు తన నగరానికి తిరిగి వస్తూ తన రాజ్యంలో కళాకాంతులు లేకపోవటం గమనించాడు. నగరం వెలుపల పొలాలు పాడై ఉన్నాయి. కొన్ని పల్లెలు పూర్తిగా కాలిపోయి ఉన్నాయి. మహీపాలుడు ఇంటికి చేరుతూనే, ఈ ప్రాంతాలకేదో పేడ పట్టినట్టున్నదేమిటి అని అడిగాడు. అవును, పేడే పట్టింది. ఆ పేడను మీరే పెంచి పెద్ద చేశారు. ఆ రోజు మీరు పాడుబావిలో పడేసిన పురుగు ఒక పాతాళ నాగు. మామూలు పాముపిల్ల అయితే మనం పోల్చుకోగలిగి ఉందుము. ఆ పాతాళనాగు అంత చిన్నపిల్లగా బెస్తవాళ్ల పుట్టలోకి ఎలా వచ్చిందో తెలీదు. అది బావిలో పెరిగి పెద్దదైంది. ఇప్పుడది 20 బారల పాము. ఆకలి వేస్తే దాని నోటి నుంచి మంటలు వస్తాయి. అది ఆహారం కోసం ఎంతమేర తిరిగితే అంతమేర చెట్లు చేమలు మాడిపోతాయి. చివరకు రాళ్లలాంటివి కూడా కమిరిపోతాయి. ఈ పాతాళనాగు మనుషులను జంతువులను మింగటం లేదు. అంతవరకు మేలే. అది పాలు తాగుతుందని మన ప్రజలు కనిపెట్టి రోజూ 4 గంగాళాల పాలు తీసుకుపోయి కొండ కింద ఉంచుతారు. అది ప్రతి ఉదయము వచ్చి ఆ పాలు తాగి నదికి తిరిగి వెళ్లి నది మధ్యగా ఉండే రాతికి చుట్టుకొని పడుకుంటుంది. పాతాళలోకానికి తిరిగిపోయే మార్గం దానికి తెలీదులాగుంది అన్నది మహీపాలుడి భార్య.
పాతాళనాగులు వేల కొద్దీ సంవత్సరాలు బతుకుతుంటాయి. ఈ నాగును చంపకపోతే ప్రమాదమే. ఈ పాముకే రోజు నాలుగేసి గంగాళాల పాలు పోసి మన ప్రజలు ఏం తాగుతారు, పిల్లలకేం పోస్తారు అన్నాడు మహీపాలుడు. జనం అల్లాడిపోతున్నారు. ఒక్కోరోజు నాగుకు కావలసినన్ని పాలుండవు. ఆ రోజు ఆకలి తీరక అది తన ఇష్టం వచ్చిన చోటికల్లా పోతుంది. దారిలో ఏది ఉంటే అదంతా దాని నోటి మంటలకు ఆహుతి అయిపోతుంది. ఈ నాగుతో చాలా బాధగా ఉన్నది అన్నది మహీపాలుడి భార్య. దీన్ని నేను ఎలాగైనా చంపి తీర్తాను అంటూ అతను నది ఒడ్డుకి వెళ్లి నీటి మధ్యగా పొడుచుకు వచ్చే గండశిలను 9 సార్లు చుట్టి నిగనిగలాడుతూ మెరుస్తున్న నల్లటి శరీరం కల నాగును చూశాడు. అక్కడి నుంచి తిరిగి వస్తూ ప్రతిరోజూ అది పాలు తాగే తొట్టిని కొండ కింద మలుపులో చూశాడు. మర్నాడు ఉదయం మహీపాలుడు తన పెద్ద ఖడ్గాన్ని తీసుకుని పాతాళనాగు పాలు తాగే చోటికి వెళ్ళాడు. అది తొట్టిలోకి తల లోతుగా దూర్చి పాలు తాగేస్తున్నది. దాని మిగతా శరీరం బయటకి ఉన్నది. అదే మంచి అవకాశమనుకుని మహీపాలుడు గబగబా దాన్ని సమీపించి తన చేతగల ఖడ్గంతో దాన్ని శరీరాన్ని రెండుగా తెగనరికాడు. అది దెబ్బతో తలగల భాగం కూడా బయటపడిపోయింది. నాగు ఇక చచ్చిపోయిందనుకున్నాడు మహీపాలుడు. దాని శరీరపు ఖండాలు రెండు గిజగిజ తన్నుకోవటం అతను చూశాడు. అలా తన్నుకుంటూ అవి ఒకదాన్నొకటి చేరి తెగిన చోట చిత్రంగా అతుక్కొని ఏకమయ్యాయి. నాగు ఎప్పటిలాగే అయిపోయి అతని కేసి తిరిగి భయంకరంగా అతని వైపు మంటలు చిమ్మసాగింది. మహీపాలుడు కాలుసత్తువ కొద్దీ పరిగెత్తసాగాడు. కొంత దూరం వెళ్లి వెనక్కు తిరిగి చూస్తే నాగు నదికేసి వెళుతూ కనపడింది. మహీపాలుడు ఇంటికి తిరిగిపోయి జరిగినదంతా తన భార్యకు చెప్పాడు. ఈ నాగును కత్తితో చంపటం అసంభవం. దాన్ని 100 ముక్కలు చేస్తే 100 తిరిగి అతుక్కుంటాయి. ఇంకెలా చంపేటట్టు అన్నాడు మహీపాలుడు. గౌడనగరంలో గొప్ప జ్ఞాని అనే పేరు పడిన ఒక వృద్ధుడున్నాడు. ఎటువంటి గడ్డు సమస్య అయినా ఆ వృద్ధుడు ఉపాయాలు చెప్పేవాడు. మహీపాలుడు తన భార్య సలహాపై ఆ వృద్ధుణ్ణి రాజభవనానికి పిలిపించి తగిన గౌరవ మర్యాదలు చేసి పాతాళనాగు సమస్య వివరంగా చెప్పాడు. వృద్ధుడు కాసేపు కళ్ళు మూసి ఆలోచించి, రాజా, పాతాళనాగును జయించాలంటే దానితో నువ్వు నీటిలోనే పోరాడాలి, మార్గాంతరం లేదు అన్నాడు. ఈ సలహా మహీపాలుడికి మరీ విడ్డూరంగా కనపడింది. నేలమీద చంపటానికి సాధ్యం కాకుండా ఉన్న నాగు నీటిలో తన చేత చస్తుందా? అదీకాక నది బాగా పూటుగా ప్రవహిస్తూ మంచి ఉరవడి మీద ఉన్నది. ఆ నీటిలో నిలబడటమే కష్టం. నాగుతో యుద్ధం చేయటం ఎలా? ఇలాంటి ప్రశ్నలకు వృద్ధుడు సమాధానమివ్వలేదు. నాకు తోచినది చెప్పాను. ప్రజలను కాపాడటానికి ఏం చేస్తావో నీ ఇష్టం అని వృద్ధుడు సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయాడు.
ఎంత అసాధ్యమైనా వృద్ధుడు చెప్పినట్టే చెయ్య నిశ్చయించాడు మహీపాలుడు. నాగు పాలు తాగటానికి వెళ్లే సమయానికి అది రోజల్లా శిలను చుట్టుకొని పడుకునే చోటికి వెళ్ళాడు. ఆ శిల ఇంచుమించు నదీ మధ్యలో ఉన్నది. రాజు నదిలోకి దిగి బలంగా ఉన్న ప్రవాహానికి అడ్డంగా ఈదుతూ ఎలాగైతేనేం శిలను చేరుకుని దాని మీదకెక్కి ఖడ్గం చేతపట్టి సర్వసిద్ధంగా నిలబడ్డాడు. కొంతసేపటికి నాగు పాలు తాగటం ముగించి తన స్వస్థానానికి తిరిగి వచ్చి తన రాతిమీద ఎవరో నిలబడి ఉండటం చూసింది. అది నీటిలోకి పాకి ఈదుతూ శిలను సమీపించి శిల చుట్టూ తిరగసాగింది. మహీపాలుడు దానికేసి దిగ్భ్రాంతుడై చూడసాగాడు. ఎందుకంటే శిల చుట్టూ పాము శరీరం ఉన్నది. దాని తల ఎక్కడో తోక ఎక్కడో తెలియరావటం లేదు. ఇంతలో అతని కాలుకేదో చుట్టుకొని అతన్ని నీటిలోకి బలంగా గుంజసాగింది. అది నాగు తోక. మహీపాలుడు తన వాడి ఖడ్గంతో నాగు తోక భాగాన్ని నరికేశాడు. అది అతని కాలి నుండి ఊడిపోయి నీటిలో పడి ప్రవాహానికి కొట్టుకుపోయింది. వృద్ధుడి సలహాలో ఉన్న కిటుకేమిటో ఇప్పుడు మహీపాలుడికి అర్థమైంది. అతనికి నాగు భయం పోయింది. అతను రాతిమీద నుంచి నీటి మట్టానికి దిగివచ్చి నాగు శరీరాన్ని అందిన చోటనల్లా నరికి ఖండఖండాలు చేశాడు. ఒక్కొక్క ఖండము నీటి వెంబడి కొట్టుకుపోతుంటే అతనికి పరమానందం కలిగింది. ఈ ఖండాలు ఎప్పటికీ కలుసుకోలేవు. నాగు తలభాగం కూడా కొట్టుకుపోవటం కళ్లారా చూశాక మహీపాలుడు ఒడ్డుకు ఈది ఇంటికి తిరిగి వెళ్లి తన నగరానికి నాగుబాధ వదిలినందుకు వృద్ధుడికి అంతులేని కానుకలు సమర్పించి సన్మానించాడు. అయితే ఒక్క విషయం రాజు గ్రహించలేదు. వృద్ధుడు పాతాళనాగుకు కూడా గొప్ప సహాయం చేశాడు. పాతాళనాగులకు చావులేదు. రాజు నరికిన నాగు ఖండాలు కాలక్రమాన సముద్రాన్ని చేరుకుని అక్కడ ఒకదాన్ని ఒకటి కలుసుకున్నాయి. అక్కడ కొందరు నాగులు ఈ కొత్త నాగును చూసి తమవాడేనని గుర్తించి తమ లోకానికి తీసుకుపోయారు.